భారత్ తన రక్షణ వ్యూహాన్ని మరింత బలోపేతం చేసుకునే దిశగా భారీ నిర్ణయం తీసుకుంది. అరవై రెండు వేల కోట్లతో నూట యాభై ఆరు ప్రచండ్ హెలికాప్టర్ల కొనుగోలు ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. భారత సైన్యం, వైమానిక దళానికి ఇదేవరకు లేనంత శక్తిని ఇచ్చే హెలికాప్టర్ల ప్రత్యేకతలు ఏంటి? ఈ భారీ ఒప్పందం వెనుక ఉన్న కథ ఏమిటి? ఇవన్నీ తెలుసుకుందాం. భారత ప్రభుత్వం తాజాగా నూట యాభై ఆరు లైట్ కాంబాట్ హెలికాప్టర్లు ప్రచండ్ కొనుగోలు చేయడానికి అంగీకారం తెలిపింది. ఇది ఇప్పటివరకు భారత్ చేసుకున్న అతిపెద్ద రక్షణ ఒప్పందాల్లో ఒకటి. భారత సైన్యం తొంభై హెలికాప్టర్లు, భారత వైమానిక దళం అరవై ఆరు హెలికాప్టర్లు. ఎల్సీహెచ్ అంటే లైట్ కాంబాట్ హెలికాప్టర్. ఇది హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అభివృద్ధి చేసిన భారతదేశపు స్వదేశీ హెలికాప్టర్. ఇది ప్రధానంగా ఎత్తైన ప్రాంతాల్లో యుద్ధ సామర్థ్యాన్ని మెరుగుపర్చేందుకు రూపొందించబడింది. ఇది భారత వైమానిక దళం మరియు భారత సైన్యం కోసం అభివృద్ధి చేసిన అధునాతన హెలికాప్టర్. ఇది లడఖ్, Siachen, అరుణాచల్ ప్రదేశ్ వంటి క్లిష్టమైన భౌగోళిక ప్రాంతాల్లో సమర్థంగా పనిచేయగలదు. చైనా, పాకిస్తాన్ వంటి శత్రువుల నుంచి రక్షణకు ఇది అత్యవసర ఆయుధంగా మారనుంది. ఎల్సీహెచ్ ప్రచండ్ ప్రత్యేకతలు: బరువు ఐదు పాయింట్ ఎనిమిది టన్నులు, గరిష్ట వేగం గంటకు రెండు వందల అరవై ఎనిమిది కిలోమీటర్లు, యుద్ధ సామర్థ్యం anti tank guided missile, seventy mm రాకెట్లు, twenty mm gun, night vision capacity రాత్రి సమయంలోనూ శత్రువులను కనిపెట్టి ధ్వంసం చేయగలదు. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ఈ హెలికాప్టర్లను బెంగళూరు, తుమకూరు ప్రాంతాల్లోని ప్లాంట్లలో తయారు చేస్తోంది. ప్రచండ్ హెలికాప్టర్ ప్రత్యేకతలు: ఎత్తైన ప్రదేశాల్లో, క్లిష్టమైన వాతావరణ పరిస్థితుల్లో పనిచేయగలదు. రాత్రి పొగమంచు ఉన్న శత్రువులను ఛేదించగలదు. యాంటీ ట్యాంక్ మిసైల్తో శత్రువుల టాంకులను ధ్వంసం చేయగలదు. హైటెక్ మిసైల్ సిస్టంతో డ్రోన్లు, విమానాలను ధ్వంసం చేయగలదు. ఈ ఒప్పందం వల్ల భారత రక్షణ వ్యవస్థ మరింత బలపడుతుంది. పాకిస్తాన్, చైనా వంటి దేశాలతో సరిహద్దుల్లో రక్షణ మరింత బలపడుతుంది. దేశీయంగా హెలికాప్టర్ తయారీ వల్ల వేలాది ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. భారత్ రక్షణ రంగంలో ప్రపంచంలో ఒక పెద్ద శక్తిగా ఎదుగుతుంది. భారత రక్షణ శక్తిని పెంచే ప్రచండ్ మారుతున్న యుద్ధ పరిస్థితులకు అనుగుణంగా రూపొందించబడిన హెలికాప్టర్. భారత వైమానిక దళం, సైన్యానికి కొత్త బలం. చైనా, పాకిస్తాన్ వంటి శత్రువుల నుండి రక్షణకు మేలైన ఆయుధం. ప్రచండ్ అంటే భారత రక్షణ వ్యూహంలో ఒక మైలురాయి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. The Informica ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.